మంత్రగాళ్ళంటే మందికి బూడిదనో నిమ్మకాయలో మంత్రిచ్చి ఇస్తుంటారు. ఇంకొందరేమో తాయితలు కట్టి ఈప్లా నాలుగు దెబ్బలు కొట్టి దయ్యాలు వదలగొట్టే మంత్రగాళ్ళు ఉంటారు. ఇక ఇంకో కేటగిరీ మంత్రగాళ్ళేమో హుష్ అని మైక్లా ఒక్క మాట చెప్పంగానే బుష్ అని పట్టిన దయ్యాలు పారిపోతాయి. అసుంటోళ్ళు కూడా ఉంటారు. కానీ ఇప్పుడు మీరు చూడబోయే మాంత్రికురాలు చాలా కొత్త రకంగా మాయలు మంత్రాలు చేస్తుందట. చూద్దాం పారి ఎట్లనో.
నిజంగా చాలా కొత్త రకంగానే ఉంది గీమె చేసే తరీకా. ఇగో పెద్ద టెంట్ హౌస్ డేకీసకు చుట్టూ పూలతో దండల డెకరేషన్ చేసింది కదా, ఇక దాని ముంగట నిలబడి జరసేపు మొక్కినట్టు చేసింది. ఇక అటు వెనక కబడ్డీ ఆటగాడు కూతకు పోయే ముంగట గ్రౌండ్ను మొక్కినట్టు ఇట్లా మొక్కి ఇక షురూ చేస్తుంది చూడు. ఒరే గానుగెద్దు తిరిగినట్టు గిదే తిరుగుడు, గిదెక్కడి మాయాల మంత్రాలు రో, అగగగ కింద పడే వాయింత. అబ్బా ఇట్లా చెప్తూనే ఉంటే అట్లా పడుతూనే ఉండే. లేపురు లేపురు దబ్బున కాళ్ళు తిరిగి చక్కెర వచ్చినట్టుంది, తిరిగితే రాదా మరి. ఇక లేచి మళ్ళా మొక్కి మొక్కింది. ఆ అయిపోయింది, మంత్రాలేసుడు ఒడిచిందట. అగో గిదే మంత్రాలు, ఇదెక్కడి పూజలు, అసలు ఆ గిన్నెల ఏముంది, ఎందుకట్లా గుండ్రంగా బొంగురం తిప్పినట్టు తిప్పి కింద పడ్డది ఈమె అని అంటే ఒక్కొక్క మంత్రగాంది ఒక్కో టైపు పూజ లెక్క ఈమె స్పెషాలిటీ ఇదేనట. ఎవరింట్లో ఈ డే కిసదిప్పుడు మంత్రాలు ఎత్తదో వాళ్ళ ఇంట్లో రోగాలు మాయమై కిస్మత్ కులా అవుతుందని నమ్మిస్తుంటదట ఈ మంత్రగత్తె. వీడియో ఎక్కడిదో ఎగ్జాక్ట్గా తెలియదు కానీ డేకిస చుట్టూ అక్క గిరికిలు కొట్టినట్టే సోషల్ మీడియాలో గిరికిలు కొడుతుంది వీడియో. కానీ దొంగతనాలకు కొత్తగా వచ్చిన దొంగలు అనుభవం లేక పట్టుబడ్డట్టు మంత్రగాళ్ళల్లో కూడా అనుభవం లేని గిసుంటి మంత్రగాళ్ళు ఉండేటట్టున్నారుల్లా. మరి మంత్రాలు చక్కగా నేర్చుకోలేదా, సగం నేర్చుకొని ఆపేసిందా తెలియదు కానీ చిత్రమైన పూజలే చేసింది గీమనైతే.